దేవుని చిత్తము దేవునితో సహవాసం చేసే వాళ్ళకే తెలుసుద్ది. దేవుని చిత్తము దేవునితో సహవాసం చేసే వాళ్ళకే తెలుసుద్ది. సహవాసం ముఖ్యం, దేవునితో గడపడం ముఖ్యం. దేవునితో గడిపినప్పుడు దేవుడు మన హృదయంలో చెప్తాడు, కుడికి వెళ్ళొద్దు, ఎడంకి వెళ్ళొద్దు, ఇదే మార్గం. బయట రుజువిచ్చేది కాదు, లోన భరోసా కలిగి ఉండేది. ఇది మొదటి విషయం. దేవునితో సహవాసం ఉంటేనే జరుగుద్ది. రెండోది, మనకి ఇలాగ వైవిధ్యం ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోండి, దేవుణ్ణి ఒక పద్ధతిలో మనకి బహిర్గతం చేసినప్పుడు రెండో పద్ధతిలో దాన్ని ధృవీకరణ చేయమని అడగాలి. ధృవీకరణ. ఉదాహరణకి నేను పరిచర్యకి వెళ్ళాలి అనుకున్నప్పుడు దేవుడు మొట్టమొదటిగా, నేను చదువుకుంటున్నాను, క్లాస్ ఫస్ట్, గోల్డ్ మెడల్స్ బాగా వస్తున్నాయి, మంచి వ్యక్తిని, చదువుకునే దినాల్లోనే ప్రసంగాలకు వెళ్ళేవాడిని. నేను అనుకునేవాడిని, ప్రభా నేను మంచి చదువు చదివి పెద్ద ఉద్యోగం సంపాదించి బోల్డ్ డబ్బులు సంపాదించి ఎవరి మీద ఆనుకోకుండా అద్భుతమైన పరిచర్య చేయాలి అనుకున్నా. మంచిదే కదా, సూపర్ ఆలోచన. అయితే దేవుడేమో అట్లా కాదురా, నువ్వు ఉద్యోగం మానేసి రావాలన్నాడు. నాకు అది మనసుకెక్కేది కాదు, కానీ దేవుడు మాటే. ఆ మాట చెప్పినప్పటి నుంచి దేవుడు నువ్వు నాకు ఉద్యోగం మానేసి రావాలి అని ధృవీకరణ ఇవ్వటానికి 6 ఏళ్ళు పట్టింది నాకు. 6 ఏళ్ళు, 6 years. ఖాళీగా లేను, ఉద్యోగం చేస్తున్నా, ఖాళీగా లేను, పరిచర్య చేస్తున్నా, ఖాళీగా లేను, సాక్షిగా ఉన్నా. కానీ ఇది దేవుని చిత్తం అని ధృవీకరణకి అంత టైం పట్టింది. గుర్తుపెట్టుకోండి, వెయిట్ చేయటం, దేవా ఇది నీ చిత్తమా కాదా అని క్లారిటీ, స్పష్టత అడగటం తప్పు కాదు. స్పష్టత తెలిసిన తర్వాత అవిధేయత చూపించడం పొరపాటు. స్పష్టత అడగటం తప్పు కాదు. మోషే అడిగాడు, 4 సార్లు అడిగాడు, దేవుడు ఒప్పుకున్నాడు. నువ్వెవరివే, నేనెవరిని, నేను వెళ్తే పని అవుద్దా, ఇన్ని అడిగాడు. చివరికి ఏమన్నాడు తెలుసా, నాకు కుదరలే, అహరోను పంపించన్నాడు. అప్పుడు దేవుడు కోపం వచ్చింది.